బాపట్ల జిల్లాలోని వరద ముంపు ప్రాంతాల్లో విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. బొమ్మనవారిపాలెం, కొల్లూరు, పెద్దలంక, అన్నవరపు లంక, ఈపురు లంకతో పాటు ఇతర ముంపు గ్రామాల్లో ప్రజల ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. కృష్ణానది నుంచి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతుండటంతో బాపట్ల పరిధిలో ఉన్న మొత్తం 9 లంక గ్రామాల ప్రజలను తక్షణమే సురక్షిత ప్రాంతాలకు చేరవేయాలని అధికారులను ఆదేశించారు. ఆస్తి, ప్రాణ నష్టం లేకుండా చర్యలు చేపట్టాలని అన్నారు. ముంపు గ్రామాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించేందుకు అందుబాటులో ఉన్న బోట్లను వినియోగించుకోవాలని అన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉన్నవారికి అందించేందుకు సుమారు 40,000 ఆహార పొట్లాలను సిద్ధం చేసినట్టు తెలిపారు. మరోవైపు విద్యుత్ శాఖపై మంత్రి గొట్టిపాటి రవికుమార్ వరుస సమీక్షలు చేపట్టారు. విద్యుత్ శాఖకు సంబంధించిన ప్రత్యేక కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని 3 డిస్కముల సీఎండీలకు నిరంతర పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. వరద ప్రభావం ఎక్కువగా ఉన్న సిపిడిసిఎల్ పరిధిలో విద్యుత్ సమస్యలను చక్కదిద్దేందుకు ఏపీ సిపిడిసిఎల్ నుంచి 300 మంది, ఎస్పీడీసీఎల్ నుంచి 200 మందికి పైగా టెక్నీషియన్లను రప్పించినట్లు మంత్రి తెలిపారు. వరద ప్రభావం తగ్గిన వెంటనే సిబ్బందిని 200 టీములుగా రంగంలోకి దింపేలా ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు. విద్యుత్ సమస్యల పరిష్కారం కోసం ప్రజలు 1912 టోల్ ఫ్రీ నెంబరుకు కాల్ చేయవచ్చని పేర్కొన్నారు. అర్ధరాత్రి 2:30 సమయంలో కూడా ప్రజాక్షేమమే ధ్యేయంగా పెనుమూడి, ఓలేరు, రావి అనంతరం తదితర గ్రామాల్లో మంత్రులు అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్ అధికారులు పర్యటించి ప్రతి ఒక్కరికి మనోధైర్యం కల్పించారు.